పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణంలో చోటు చేసుకున్న ఓ ఆర్థిక పరమైన వివాదానికి సంబంధించిన వివరాలను మీడియా చెందినోహన్ స్థానికంగా సాయి కార్తిక్ సెంటర్ పేరుతో షాపింగ్ మాల్ నిర్వహిస్తున్నారని ఆయనకు కొంతమంది స్థానిక వ్యక్తులు ఆర్థికంగా మద్దతు ఇచ్చినట్లు సమాచారం అందిందని పేర్కొన్నారు వారి మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీలో విభేదాలు తలెత్తినట్లు తెలిపారు సపోర్ట్ చేయడం జరిగిందనేది తెలుస్తుంది వాళ్ళ మధ్యనటువంటి ఈ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ సంబంధించి గొడవలు జరుగుతూ ఉన్నాయి వీళ్ళు వాళ్ళని అడగడం కానీ లేదా వాళ్ళ సెంటర్ దగ్గరకు వచ్చి వాళ్ళని వాళ్ళ ఏదైతే ఉందో వాటిని ప్రశ్నించడం కానీ ఇవన్నీ ఎర్లీయర్ జరుగుతూ ఉన్నాయి వాటికి సంబంధించి ఆ పోలీస్ దగ్గర పిటిషన్స్ అనేటువంటివి అంటే బేసికల్గా వాళ్ళ తాలూకు ఫైనాన్షియల్ డిస్ప్యూట్ని క్లియర్ చేసుకోవడానికి పోలీస్ పరంగా కొన్ని కేసెస్ని క్రియేట్ చేయడం కానీ కొన్ని కేసెస్ని పెట్టడం కానీ లేదు సింపుల్గా బేస్లెస్ ఎలిగేషన్స్ పోలీస్ మీద చేయటం కానీ ఒక ఎన్ఆర్ఐగా ఉంటూ అక్కడ అక్కడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను తప్పు పట్టడం కానీ సోషల్ మీడియాలో ఏది పడితే అది ఎలా పడితే అట్లాగా చేయడం కానీ చేయడం జరిగింది దీనిలో క్రమంగానే ఆయన సెవెన్ రిట్ వేయడం జరిగింది ఫోర్ కంటెంప్ట్ కేసెస్ వేస్తున్నారు ఈవెన్ హెబియస్ కార్పస్ కూడా అందులో వేయడం జరిగింది వీటన్నిటినీ కూడా మేము హైకోర్టులో ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఫైల్ చేసి వాస్తవాలు ఏమైతే ఉన్నాయో వాటిని పోలీస్ తాలూకా రోల్ ఎంతవరకు ఉండాలో అంతవరకు మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది వాటిలో త్రీ కేసెస్ని ఆల్రెడీ క్లోజ్ చేయడం కూడా జరిగింది ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే ఎన్ఆర్ఐగా ఉంటున్నటువంటి మీరు అన్నెసరీగా ఇట్ ఈస్ అవర్ ల్యాండ్ ఇక్కడ సిస్టమ్స్ ఉన్నాయి ఈ సిస్టమ్స్ని మీ తాలూకా స్వప్రయోజనాలకి మీకు అనుగుణంగా మార మారకపోతే మీకు నచ్చినట్టుగా బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తాము అంటే మాత్రం ఖచ్చితంగా చట్టపరంగా యాక్షన్స్ తీసుకుంటాము మీరు పెడుతున్న వీడియోలు కానీ స్థానిక ప్రజాప్రతినిధుల పట్ల కానీ లేదా ఇతరత్ర వాళ్ళ పట్ల కానీ చేస్తున్న వాటి అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నాము కేసెస్ కూడా కడుతున్నాము వాటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయి పోలీసుని కానీ ఇతర వ్యవస్థలను కానీ బేస్లెస్ ఎలిగేషన్స్తో కౌంటర్ చేయాలని మాత్రం అనుకుంటే దాన్ని చూస్తూ ఊరికే పరిస్థితి లేదు ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం సో ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా మా చట్టపరంగా ఖచ్చితంగా చట్టానికి అనుగుణంగానే మేము చర్యలు తీసుకుంటున్నాము అన్నిటినీ కూడా గౌరవ న్యాయస్థానాలకు కూడా తెలియజేయడం జరుగుతుంది గౌరవ న్యాయస్థానాల్లో కూడా వీటి విషయాలన్నింటినీ కూడా పొందుపరచడం కూడా జరుగుతుంది సో మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాము మీ యొక్క సమయాన్ని అన్నెసరీ ఎలిగేషన్స్తో వెచ్చించి మా యొక్క విలువైన సమయాన్ని కానీ ఇతర సంస్థల తాలూకా సమయాన్ని కానీ వృధా చేయొద్దు ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా అన్ని రకాలైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఇన్వెస్టిగేషన్లో మనకి ఫ్యాక్స్ ఏమైనా వస్తే చట్టపరంగా ఏ చర్యలు ఉంటే ఆ చర్యలన్నీ కూడా తీసుకుంటాం